స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రములు. యూట్యూబ్ ద్వారా వాక్యం వినే దేవుని బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, గత కొన్ని నెలలుగా మనము మనుషుల దృష్టిలోను దేవుని దృష్టిలోను దయనుంది మంచి వారమని అనిపించుకోవడానికి సాక్ష్యము ఎలా కలిగి ఉండాలి అనే అంశాన్ని మనం ధ్యానిస్తున్నాం. బైబిల్లో మరి ఒక్కొక్క వ్యక్తి యొక్క జీవితాలు, వారి యొక్క సాక్ష్యము మనుషుల దృష్టిలో ఎలాగుంది, దేవుని దృష్టిలో ఎలాగుంది అనే విషయాన్ని విపులంగా మనము ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. సరే, దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక రాజు గురించి, అతి చిన్న వయసులో రాజుగా ఉండి యూదా జనాంగాన్ని పరిపాలించిన ఒక రాజు గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అసలు రాజు అనగానే ఏది చేయడానికైనా కొదువు ఉండదు. డబ్బుల విషయమే కానీ, అనుకున్నది చూడడానికే కానీ, ఆడింది ఆట పాడింది పాట, ఎంతో డబ్బు వాళ్ళ దగ్గర ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు ఎంతో విచ్చలవిడిగా కూడా పాపం చేయొచ్చు. నిజానికి ఆ ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని ఉంది కదా. యూదా జనాంగానికి ఒక రాజైన యోషియా అతి చిన్న వయసులో దేవుని ద్వారా ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకొని మనుషుల దృష్టిలో కూడా అలాంటి మంచి సత్ప్రవర్తన కలిగి ఉన్నాడు కనుకనే ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో ఆ రాజు గురించి ధ్యానించుకుంటున్నాం. ఈ రాజు విషయానికి వస్తే అతని తాత అయిన హిజ్కియా, అంటే ముత్తాత అని చెప్పొచ్చు. హిజ్కియా దేవుని యందు చాలా భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తి. దేవుని మందిరం యొక్క తలుపులు తెరిచి దీపం వెలిగించి దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి హృదయపూర్వకంగా యథార్థంగా దావీదు ఏ విధంగా భక్తి మర్యాదలతో నడిచాడో అలాగూ ప్రవర్తించిన వ్యక్తి హిజ్కియా. ఆ హిజ్కియా రాజు యొక్క కుమారుడు మనష్షే. మనష్షే హిజ్కియా ప్రార్థనల ఫలితంగా పుట్టిన కుమారుడే. ఎందుకంటే హిజ్కియాకు యెషయా రా యెషయా ప్రవక్త వచ్చి, నీవు ఆయుష్ నీ ఇల్లు చక్కబెట్టుకొని నీవు కొద్ది రోజుల్లో చనిపోతున్నావు అని చెప్పినప్పుడు హిజ్కియా గోడ తట్టు ముఖం తిప్పుకొని కన్నీళ్లు కార్చి, ప్రభువా, హృదయ యథార్థతతో నేను ఎలాగ ప్రవర్తించానో జ్ఞాపకం చేసుకో ప్రభువా అని కన్నీరు కార్చి ప్రభు పాదాలు పట్టుకొని పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించబడింది.
అదే ప్రవక్త యెషయా వచ్చి, దేవుడు నీ ప్రార్థన విన్నాడు గనుక ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు ఇచ్చాడు అని చెప్పాడు. చెప్పిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మనష్షే పుట్టినట్టుగా వ్రాయబడింది వాక్యంలో. మనష్షే హిజ్కియా యొక్క కుమారుడు. మనష్షే రాజైనప్పుడు, అంటే హిజ్కియా మృతి నొందినప్పుడు మనష్షే పన్నెండు సంవత్సరాల వయసు గలవాడు అని రాయబడింది. అంటే హిజ్కియాకు ఆయుష్ పొడిగించబడ్డ మూడేళ్ల తర్వాత మనష్షే పుట్టిండు. అర్థమైందా అండి? అంటే హిజ్కియా అంత భక్తి ఉన్నప్పుడు మనష్షే ఇంకెంత భక్తి ఉండాల్సి ఉండనండి. కానీ మనష్షే విచ్చలవిడిగా జీవించినట్టుగా వాక్య భాగంలో చూడొచ్చు. మనష్షే తర్వాత మనష్షే మృతి నొందినప్పుడు అతని కుమారుడైన ఆమోను అతనికి మారుగా రాజయ్యాడు. ఆమోను కూడా అతడు మరి మనిషి నడిచినట్టే యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను అని ఇరవై ఒకటో అధ్యాయము ఇరవయో వచనంలో రాయబడింది. అయితే ఈ ఆమోను యొక్క కుమారుడే యోషియా. యోషియా తండ్రి, యోషియా తాత. అంటే యోషియా తండ్రి ఆమోను, తాత మనష్షే, ముత్తాత హిజ్కియా. నేను ఎందుకు ఇంత స్టోరీ చెప్తున్నంటే, తాత తండ్రి దేవునికి విరోధంగా బ్రతుకుతున్నప్పుడు ఆ చిన్న కుమారుడు ఎంత లావిష్గా, ఎంత లెక్క లేకుండా బ్రతకాల్సి వస్తుంది. తల్లిదండ్రి ఎంతో భయము భక్తి నేర్పిస్తేనే ఈ రోజుల్లో అసలు భక్తి భయము లేకుండా బ్రతుకుతున్నారు. అలాంటిది యోషియా ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నా. ఏలన ఆరంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై యెరూషలేమునందు ముప్పది ఒక్క సంవత్సరములు ఏలెను. అతని తల్లి బొస్కతు ఊరివాడగు అదాయాకు కుమార్తె అయిన యెదీదా. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగ్గా ప్రవర్తించెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యోషియా తండ్రి, యోషియా తాత దేవునికి విరోధంగా జీవించిన యోషియా మాత్రము అతి చిన్న వయసులో ఎనిమిదేండ్ల వాడైనప్పుడే రాజు అయ్యాడండి. ఆ రాజు అయినప్పుడు ఎనిమిదేండ్లకు అసలు ఏం తెలుసండి? మన పిల్లలకి ఏమన్నా తెలుసా మీరు చెప్పండి? వాళ్ళు స్కూల్కి వెళ్తుంటే ఎన్ని జాగ్రత్తలు చెప్తామో ఎనిమిది సంవత్సరాల పిల్లలకు. అలాంటిది రాజ్యభారము భరించే స్థితిలో ఆ యోషియాను దేవుడు నిలబెట్టాడు.
దేవుని బిడ్డ, అతి చిన్న వయసులో ఒక రాజుగా అభిషేకింపబడ్డాడు యోషియా. యోషియా జీవితం గురించే ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. తండ్రి తాత దేవునికి విరోధంగా బ్రతికిన యోషియా భక్తి మార్గంలో ఉన్నాడంటే మీరు రాజులను ఎవరినన్నా చూడండి. ఇరవై ఒకటో అధ్యాయంలో మనష్షే గురించి ఉంది, రెండో రాజులు ఇరవై ఒకటి. మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేళ్ల వాడై యెరూషలేములో ఏబది ఐదు సంవత్సరములు ఏలెను. అతని తల్లి పేరు హెప్సీబా. యోషియా ఏలన ఆరంభించినప్పుడు అతని తల్లి ఎదీదా. దేవుని బిడ్డలారా, రాజులకు వారి తల్లుల పేర్లు ఉన్నది. ఎందుకున్నది అంటారు? పెంపకం అంతా తల్లి మీద ఆధారపడి ఉంటుంది. మీరు అపోస్తుల కార్యంలో సంఘంలో బలయుద్ధ పరిచర్య చేయడానికి ఆత్మపూర్ణులైన ఏడుగురిని ఎన్నుకున్నారు. వాళ్ళెవరు అంటే స్టెఫెను, ప్రొకోరు, నికానోరు, తీమోను, పర్మనాసు, అంత్యోకాయ వాడైన నికోలస్ అని ఏడుగురు పేర్లు. ఆ ఏడుగురులో ఫిలిప్పు పేరు ఉంది. అతడు సువార్థికుడు. అతడు అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో సమరయ పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించినట్టుగా, దేవుడు ఆయనను వాడుకున్నట్టుగా, అదే అధ్యాయంలో కందాకే ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి ఐథియోపియుడైన ఆ రాజు మంత్రికి సువార్త చెప్పి బాప్తిస్మం ఇచ్చినట్టుగా, బాప్తిస్మం ఇచ్చిన తర్వాత అతన్ని ఆత్మ కొనిపోయి అజోతులో పడేసిందని, అజోతు నుండి కైసరయకు వచ్చిండని, కైసరయ నుండి సువా అజోతు నుండి సువార్త ప్రకటించుచు కైసరయకు వచ్చిందని. అంటే మరి ఫిలిప్పుకు నలుగురు కుమార్తెలు ఉండిరి, అయితే వారు ప్రవచించువారు అని ఉంది. మరి ఈ తండ్రి ఊరికే సువార్త సేవ, బల్ల యొద్ద పరిచర్య చేయడము, మంత్రికి సువార్త ప్రకటించడము, బాప్తిసం ఇయ్యడము, ఇలాంటి దేవుని పనులు చేస్తుంటే ఆ నలుగురు బిడ్డలను ప్రవచించేవారుగా ఎవరు పెంచిండొచ్చు? తల్లి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లులారా, మీ పిల్లల కొరకు మీరు ప్రార్థన చేయండి. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, ఆమె కృపగల ఉపదేశము బోధించును, ఆమె చేతులతో బలముగా పని చేయును. సామెతలు ముప్పై ఒకటిలో పదో వచనం నుండి గుణవతి అయిన భార్య గురించి రాయబడింది.
వేకువని లేచి ఆమె ఇంటి వారికి భత్యము సిద్ధపరుస్తుందంట, ఇంటి వారి నడతలను కనిపెడుతుందంట, కృపగల ఉపదేశాన్ని బోధిస్తుందంట. ఆమె భర్త దేశపు పెద్దలతో కూర్చుంటాడట. ప్రియ దేవుని బిడ్డ, స్త్రీలారా, దేవుడు మన మీద గొప్ప బాధ్యత పెట్టాడు. నేను ఈ మాట చెప్పగానే విన్నవారిలో పురుషులు ఆ అగో విను, స్త్రీల మీదనే దేవుడు పెట్టిండట, మరి స్త్రీలే చూడాలట అని వాగ్వివాదాలకు దిగే భర్తలు కూడా ఉంటారు కొంతమంది. కానీ దేవుని బిడ్డ, ఇంటి యజమానులు ప్రార్థన పరులే, ఇంట్లో తల్లి కూడా ప్రార్థన పరురాలై ఉండాలి. మీరు రెబెకా గొడ్రాలై ఉన్నప్పుడు ఇస్సాకు ఆమె కొరకు ప్రార్థన చేసిండని ఉంది. నా జనుల్లో హతమైన వారి గురించి నేను ప్రార్థన చేయడానికి నా తల జలమయముగా కన్ను కన్నీటి ఊటగా ఉండనిమ్మని ఇర్మియా ప్రార్థన చేసిండు, ఇర్మియా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో. అలాగే ఎజ్రా గ్రంథం, నెహెమ్యా గ్రంథము, దానియేలు గ్రంథము, ఈ తొమ్మిది అధ్యాయం పదో అధ్యాయాలు చూస్తే వాళ్ళు పురుషులే కానీ వారు చాలా ప్రార్థించినట్టుగా ఉంది బైబిల్లో. యోబు భార్య ఎక్కడుందో తెలియదు కానీ యోబు అయితే అరుణోదయమున వారి పిల్లల కొరకు బలులు అర్పించాడు అని ఉంది. కనుక దేవుని బిడ్డలారా, నేను ఈ మాట చెప్పినందుకు నేను ఒక స్త్రీల మీదనే భారం పెట్టిన బాధ్యత పెట్టిన అనుకోవద్దు, కానీ పురుషులు తప్పించుకునేది కూడా కాదు. కానీ తప్పకుండా దేవుని తర్వాత స్థానము దేవుడు ఎవరికి ఇచ్చాడంటే తల్లికి ఇచ్చాడండి. ఒకని తల్లి వారిని ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తా అని యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడులో ఉంది. కనుక దేవుడు నాకు ఇచ్చిన భారము బాధ్యత కూడా స్త్రీలను పురికొల్పడమే. స్త్రీలు కరెక్ట్ ఉంటే ఇల్లు కరెక్ట్గా ఉంటుందండి. చాలా ప్రార్థన చేయాల దేవుని బిడ్డలాగా. ఇక్కడ మనష్షేను ఆ తల్లి హెప్సిబానే పెంచింది, కానీ మనష్షే భక్తి మార్గంలోకి రాలేదు. యోషియాను యెదీదా తల్లి పెంచింది, కానీ ఆయన మాత్రం చాలా భక్తి మార్గంలోకి వచ్చాడు. దేవుని బిడ్డలారా, సరే కొందరు రావచ్చు, కొందరు రాకపోవచ్చు, అది వేరే సంగతి. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నావా లేదా దేవుడు నిన్ను లెక్కడుగుతాడు. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం కాదు మీ నిమిత్తం, మీ బిడ్డల నిమిత్తం ఏడుమన్నాడు దేవుడు. సుఖాసక్తి కలిగిన స్త్రీలారా మీకు శ్రమ అన్నాడు. స్త్రీలారా యెహోవా మాట వినుడి అని అన్నాడు యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుని బిడ్డలమైన మనము దేవుని బిడ్డలమైన మనము మన కుటుంబాల కొరకు, మన బిడ్డల కొరకు ఎంతో ప్రార్థించే వారంగా ఉండాలని దేవుని వాక్యం మనకు నేర్పిస్తుంది. యోషియా రాజు యూదా జనాంగాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అతి చిన్న వయసులో ఎనిమిదేళ్ల ప్రాయంలోనే రాజు అయిపోయాడు. కానీ ఆ ఎనిమిదేళ్ల ప్రాయంలో ఎంతో భక్తిగా ఉన్నట్టుగా ఆయన గురించి సాక్ష్యం ఉంది. ఆ సాక్ష్యం నేను చదువుతాను. అతడు ఆ యెహోవా దృష్టికి యథార్థంగా నడుపుతూ యథార్థంగా నడుపుతూ సారీ కలిసి యోషియా ఏలన ఉండించినప్పుడు ఎనిమిదేళ్ల వాడు. కానీ అతడు యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుచు కుడి ఎడమలకు తిరగకుండా తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించాడు అని వాక్యంలో రాయాలి. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అతి చిన్న వయసులో పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగ్గా ప్రవర్తించిందంటే నిజంగా ఆ తల్లి ఎంత బాధ్యత వహించిందో, ఎంత నేర్పించిందో, ఎంత కన్నీరు విడిచిందో. దేవుని బిడ్డ యోషియా దేవుని దృష్టికి యథార్థంగా నడిచాడు, కుడి ఎడమలకు తిరగకుండా జీవించాడు, దావీదు చూపిన ప్రవర్తనకు సరిగ్గా ప్రవర్తించాడు. అంతేకాదు, అతని పరిపాలనలో దేవాలయాన్ని శుద్ధీకరించమని ఆ వడ్ల వారికి, శిల్పకారులకును, కాసె పని వారికి మందిరమును బాగు చేయుటకై మ్రానులనేమి చెక్కిన రాళ్ళనేమి కొనుటకును ఇయ్యవలనని, ఆ డబ్బును ఆ దేవాలయం బాగు చేయడానికి ఇయ్యాలని ఐదో వచనంలో యెహోవా మందిరపు పనికి అధికారులై పని జరిగించు వారి చేతికి ఆ ద్రవ్యమును అప్పగించిన తర్వాత యెహోవా మందిరమందలి శిథిలమైన స్థలములను బాగు చేయుటకై యెహోవా మందిరపు పని చేయు కూలి వారికి వారు దాన్ని ఇయ్యవలనని, అంటే దేవాలయంలో వచ్చిన డబ్బు దేవుని ఆలయం బాగు చేయాలని వివిధ రకాలైన పనివారు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఆ డబ్బుని ఇచ్చి ఆ అధికారులు నమ్మకస్తులని ఎంచినందున వారి దగ్గర లెక్కలు కూడా అడగలేదంట. దేవాలయం శుద్ధీకరిస్తున్నప్పుడు వారికి ఒక ధర్మశాస్త్ర గ్రంథం దొరికిందండి. ఎనిమిదో వచనంలో ఉంది, ఇరవై రెండో అధ్యాయంలో. ఆ ధర్మశాస్త్ర గ్రంథము హిల్కియాకు, ప్రధాన యాజకుడైన హిల్కియాకు దొరికితే అతడు షాఫాను అను శాస్త్రితో చెప్పి, ఆ గ్రంథం ఇస్తే ఆ గ్రంథము రాజు దగ్గర చదవబడిందండి. రాజు దగ్గర చదవబడితే రాజు అంట ఆ గ్రంథపు మాటలన్నీ విన్నప్పుడు తన బట్టలు చింపుకున్నాడట. ఇరవై రెండో అధ్యాయం పదకొండవ వచనంలో ఉంది. రెండవ రాజు రాజు ధర్మశాస్త్రం గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను. దేవుని బిడ్డ, దేవుని వాక్యం విన్నప్పుడు నీ హృదయాన్ని చింపుకోవాలి, నీ బట్టలు చింపుకోవాలి, నువ్వు మెత్తని హృదయం కలిగి జీవించాలి, నీవు దేవుణ్ణి హత్తుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించే బిడ్డగా నీవు ఉండాలి. అంతేకాదు, ఆ గ్రంథంలో వ్రాయబడిన మాటల గురించి విచారణ చేయడానికి అధికారియగు హర్హష్కు పుట్టిన తిక్వా కుమారుడైన షల్లూమునకు భార్య అయిన హుల్దా దగ్గరికి పంపించారు. ఆమె దగ్గరికి పోయి తెలుసుకొని రమ్మని. ఆమె చెప్పిన మాటలన్నీ వచ్చి రాజుకు తెలియజేస్తే అప్పుడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడదననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుదరనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీరు రాల్చితివి గనక నీవు చేయి మనవి నేను అంగీకరించి ఉన్నాను. యోషియా రాజుతోటి ఈ ప్రవక్త అయిన హుల్దా చెప్తుందండి, ఇదిగో నువ్వు అతి చిన్న వయసులో ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన విషయాలన్నీ చదవగానే నీ బట్టలు చింపుకున్నావు, నీవు దీనత్వం కలిగి ఉన్నావు, మెత్తని మనసు కలిగి ఉన్నావు. ప్రియ దేవుని జనాంగమా, పరిశుద్ధ గ్రంథము దేవుడు మనకిచ్చిన గ్రంథము, మన జీవన విధానం నేర్పిస్తుంది. మనం ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా డబ్బు ఖర్చు పెట్టాలి, ఏ విధమైన ప్రవర్తనతో మనం ఉండాలి, అన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథం మనకు నేర్పిస్తుందండి. దేవుని బిడ్డ, ఈ పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన మాటలు విన్నప్పుడు దీనత్వం వహిస్తున్నావా? తన్ను తాను తగ్గించుకుంటున్నారా? నిన్ను నీవు తగ్గించుకుంటున్నావా? అతిశయంగా గర్వంగా డంబంగా మాట్లాడుతున్నావా? దేవుని దృష్టిలో యోషియా రాజు వినగానే హృదయం చింపేసుకున్నాడు, బట్టలు చింపుకున్నాడు, దీనత్వం కలిగి ఉన్నాడు, మెత్తని హృదయం కలిగి ఉన్నాడు, ప్రార్థన చేశాడు. అందుకే ఇదిగో నీ కాలంలో ఏ విధమైన శిక్ష రాదు అని చెప్పేసి హుల్దా ప్రవక్త ద్వారా యోషియా రాజుకు చెప్పబడింది. ప్రియ దేవుని జనాంగమా, దేవుని బిడ్డలారా, దేవుడు హృదయాలను చింపుకొని మెత్తని హృదయం కలిగి ప్రార్థించే దేవుని బిడ్డల్ని ఆయన కనికరించే దేవుడు, వారి మీదకి శిక్ష రానియకుండా తప్పించే దేవుడు. మీరు జెఫన్యా మూడో అధ్యాయంలో రెండో అధ్యాయంలో ఉంది, సాత్వికులై దీన మనసు కలిగే దేవుని వెదుకువారలారా, ఉగ్రత దినమున నేను మిమ్మల్ని దాచిపెడతా అని ఉంది వ్రాయబడి. కనుక దేవుని బిడ్డలారా, ఉగ్రత దినమున దాచిపెట్టబడడానికి మనల్ని మనం తగ్గించుకోవాలి. ఒకవేళ ఉగ్రత మన మీద అనుమతించబడ్డా దేవుని కొరకు నిలబడే ధైర్యాన్ని దేవుడిస్తాడండి. దేవుని బిడ్డ, దేవుని బిడ్డలమైన మనము యోషియా రాజు చిన్న వయసులో, ఎనిమిది సంవత్సరాల వయసులో దేవుని ధర్మశాస్త్రంలో రాయబడ్డ వాక్యాలు వినగానే ఏ విధంగా మెత్తని మనసు కలిగి ఉన్నాడో, ఏ విధంగా వస్త్రాలు చింపుకొని దీన మనసు కలిగి ప్రార్థన చేశాడో అలాగో మనం జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవ రాజుల గ్రంథం ఇరవై మూడో అధ్యాయము మూడవ వచనంలో, మందిరమందు దొరికిన నిబంధన గ్రంథంలోని మాటలన్నిటినీ చదివించెను. రాజు ఒక స్తంభం దగ్గర నిలిచి యెహోవా మార్గం యెహోవా మార్గంలో యందు నడిచి ఆయన ఆజ్ఞలను, కట్టడలను, శాసనములను పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నిటినీ స్థిరపరచుదుమని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించిరి. దేవుని బిడ్డ, అతి చిన్న వయసులో ఉన్న రాజు దేవుని సన్నిధిలో దేవుని సంబంధమైన నిబంధన సంబంధమైన మాటలన్నింటినీ నేను స్థిరపరుస్తా అని జనసమూహానికి చెప్తే జనసమూహం అంతా కూడా ఆ నిబంధనకు సమ్మతించిండ్రంట. అవును, నీవు భక్తి చేయాలి, అనేకులకు నువ్వు మార్గదర్శకంగా ఉండాలి. దేవుని బిడ్డ, చాలాసార్లు మనల్ని మనం సమర్థించుకుంటాం, నేను అన్ని యాంగిల్స్లో బాగున్నా అనుకుంటాం. కానీ హృదయంలో అంతరంగంలో పరిశీలించే నీతి గల దేవుని దృష్టిలో మనం ఎలాగున్నాము? మెత్తని హృదయం కలిగి ఉన్నామా? దీనత్వం కలిగి ఉన్నామా? దేవుని వాక్యం చదవగానే భయపడుతున్నామా? యెహోషువ గ్రంథం రెండో అధ్యాయంలో రాహాబ్ అనే వేశ్య ఉంది. ఆమె దేవుని గురించి వినగానే గడగడలాడిపోయిందంట. యెషయా గ్రంథంలో ఉంది అరవై ఆరో అధ్యాయంలో, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుతున్నాను. దేవుని బిడ్డ, దేవుని మాటకు భయపడుతున్నావా? అధికారి మాటకు భయపడుతుండొచ్చు. నీ చుట్టూన్న వారిలో ఎవరైనా రౌడిజం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు భయపడతామేమో, కానీ దేవునికి భయపడుతున్నామా? సమస్తము చేయగల దేవుడు, ఉగ్రతను కురిపించగల దేవుడు, ఉగ్రతను తప్పించగల దేవుడు, అన్నింటిలో తోడుండి సహాయం చేసే దేవుడు ఒకానొక దినము ఈ జీవితం ఇచ్చినందుకు తీర్పు కూడా నిలబడాల్సిన వారమై ఉంటున్నాం. అలాంటప్పుడు మనం ఎంతవరకు ప్రభువుకు లోబడి ప్రభు దగ్గర మెప్పు పొందే బ్రతుకు బ్రతుకుతున్నాం? యోషియా రాజు జీవితంలో చాలా మెత్తని హృదయం కలిగి, తన తండ్రి భక్తి చేయకపోయినా, తన తాత భక్తి చేయకపోయినా, తన ముత్తాత అలాగే పితరుడైన దావీదు ఏ విధంగా యథార్థంగా నడిచాడో ఆ విధంగా నడిచాడండి. దేవుని బిడ్డ, బాలుడు సైతము తన నడవడి మంచిదో కాదో, శుద్ధమైనది కాదో తన క్రియల వలన తెలియజేయును అని ఉంది కదా. గనక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనము మన క్రియల వలన తెలియజేయగలుగుతాం. ఎదుటి వారిని ప్రేమిస్తున్నామా, భక్తి చేస్తున్నామా, వాక్యం చదువుతున్నామా, ప్రార్థన చేస్తున్నామా, ఎదుటివారి ప్రేమను చూపిస్తున్నామా, క్షమిస్తున్నామా, ఓర్చుకుంటున్నామా, తగ్గించుకుంటున్నామా, స్వార్థపూరితంగా ఉంటున్నామా, నిస్వార్థంగా చేస్తున్నామా, క్రీస్తు మనసును కలిగి ఉన్నామా, లేకపోతే లోకస్తుల్లాగా మనసే కలిగి ఉన్నామా? దేవుని బిడ్డ, దేవుని బిడ్డలమైన మనము ఈ యొక్క యోషియా రాజు ఏ విధంగా నిబంధన చేసుకున్నాడో, ఏ విధంగా ధర్మశాస్త్రానికి లోబడినాడో అలాగ మన జీవితాలు ఉండాలని కోరుతూ ఆ మంచి సాక్ష్యాన్ని పొందుకోవడానికి దేవుడు తన కృప మెండుగా మనందరికీ దయచేయునుగాక. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనకు ముందు వాగ్దాన వాక్యము చదువుతానండి. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయం. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. దేవుని బిడ్డ, దేవుడు దృష్టించాలంటే దీన మనసు కలిగి నలిగిన హృదయం గల కలిగిన వారమై దేవుని మాట భయపడే జీవితం జీవించడానికి దేవుడు తన కృప మనకు అందరికీ మెండుగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాయన, పరిశుద్ధానికి స్తోత్రములు. యూదారాజైన యోషియా తన తండ్రి అయిన ఆమోను, తాత అయిన మనష్షే నీ మార్గంలో నడవకపోయినా ముత్తాత ముత్తాత అయిన హిజ్కియా నడిచిన భక్తి మార్గంలో నడిచాడు. దావీదు, పితరుడైన దావీదు నడిచినట్టుగా యథార్థంగా నడిచాడు. అవును నాయన, మా జీవితంలో మేము యథార్థంగా నడవడానికి సహాయం చేయండి. ధర్మశాస్త్రమునకు లోబడి జీవించడానికి సహాయం చేయండి. నిబంధన చేసుకొని నిబంధనకు కట్టుబడి ఉండడానికి సహాయం చేయండి నాయన. ఎన్నోసార్లు ఒప్పందాలు చేసుకుంటాం కానీ దారి తప్పిపోతుంటాం నాయన. మమ్మల్ని క్షమించు, మమ్మల్ని కడుగు, మమ్మల్ని శుద్ధీకరించు. నీ లేఖనం ద్వారా నువ్వు మాతో మాట్లాడినావు నాయన. యోషియా రాజు ఎనిమిది సంవత్సరాల ప్రాయంలోనే తన జీవితాన్ని నీకు సమర్పించుకున్నాడు, భక్తి మార్గంలో జీవించాడు. అయ్యా, మా జీవితంలో కూడా నువ్వు మాకు ఉపదేశం చేయి నాయన. మేము నడవలసిన మార్గం బోధించు నాయన. నీ మా మీద దృష్టి నిలిపి ఆలోచన చెప్పి నడిపించి సహాయము చేయమని నాయన ఈ యొక్క YESAYYA MINISTRIES ఉన్న దేవుని బిడ్డలందరినీ, ఈ పరిచర్యను కొనసాగిస్తున్న శ్రీదేవిని, తన కుటుంబాన్ని, సేవలో సహకరిస్తున్న బిడ్డలను, వారి కుటుంబాలను దీవించమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.